నేను మీ శ్రీనివాస్ని. ఎప్పట్లాగే మీ ముందుకు మంచి కథతో వచ్చాను. ఈ కథ మీకు నచ్చుతుందని భావిస్తూ, నచ్చితే మాత్రం ఈ కథని లైక్ కొట్టి మీకు తెలిసిన వారికి, మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. అలాగే నిర్మోహమాటంగా ఈ కథ గురించి కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ఆ పని ఇంకా చాలామందికి ఈ కథ అందేలా చేస్తుంది. అలాగే శ్రీనివాస్ కూడా మీరిచ్చే సూచనలను పాటించడానికి ప్రయత్నిస్తాడు. మరి ఈ మీ శ్రీనివాస్ చెప్పే కథలను ఆదరిస్తారని ఆశిస్తూ మీ ఆత్మీయ బంధువు శ్రీనివాస్. అందరికీ శ్రీనివాస్ నమస్కారాలు. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అందరికీ శ్రీనివాస్ నమస్కారాలు. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ తాతా దితై తదిగిణతోం ఏడో భాగం. రచన జీడిగుంట రామచంద్రమూర్తి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఎంతో అట్టహాసంగా అత్యంత ఆర్భాటంగా పెళ్లి జరిగిపోయింది. అశ్విని శ్రీరాములు దంపతులైపోయారు. తన కూతురు చేతిని శ్రీరామ్ చేతిలో పెట్టి అప్పగిస్తూ విష్ణుమూర్తి పసిపిల్లాళ్లా ఏడ్చేశాడు. నా బిడ్డను నేనేనాడు కష్టపెట్టలేదయ్యా. రేపెప్పుడైనా అమ్మాయి కలతపడినట్టు తెలిస్తే నా కాలు చెయ్యి ఆడవు. కన్నీరు పెట్టుకోవడం చూస్తే నా గుండె ఆగిపోతుంది. నువ్వు దీన్ని భర్తగా కాకుండా బిడ్డగా చూసుకోవాలి అన్నాడు గాద్గదిక స్వరంతో. బావగారు బాగా సెలవిచ్చారు. భర్తనగా భరించువాడగును గనక భార్యను బిడ్డగా భావించుట తప్పు కాదు. అయినా తమరిలా విచారించుట తగదు. మీ కుమార్తె ఇక నుంచి మాకును కుమార్తెతో సమానమే. పైగా ఈనాటి ఆడపిల్లలు ఎందరో అమెరికా అబ్బాయిల కోసం అర్రులు చాస్తూ ఫోను పలకరింపులకే తప్ప కంటి చూపులకు అందనంత దూర తీరాలకు వెళ్ళిపోతున్నారు. మీరును ఓనాడు అమ్మాయికి అమెరికా సంబంధమే చేయుటకు సిద్ధపడినారు. కానీ భగవంతుడు మీకు మేలు చేసినాడు. మీ అమ్మాయి కేవలం ఇండియాలోనే, అదియును రెండు మూడు గంటల వ్యవధి ప్రయాణానికి అందేటంతటి చేరువలో ఉంటోంది. కనుక మీరెప్పుడు కావలసినా రావచ్చును. అట్లే మీ అమ్మాయికి మీపై ఎప్పుడు బెంగ పుట్టినా మా సుపుత్రుడు వెంట పెట్టుకుని వస్తాడు. మీరు నిశ్చింతగా ఉండండి అంటూ విష్ణుమూర్తి భుజం తట్టి ధైర్యం చెప్పాడు వీరభద్రం. అతని భాష వేష విశేషాన్ని గమనిస్తూ అశ్విని తన మనోవేదన కొంత మరిచిపోయింది. విష్ణుమూర్తి మాత్రం కంట్రోల్ చేసుకోలేకపోయాడు. శ్రీరామ్తో పాటు కారెక్కుతున్న అశ్వినిని మరోసారి దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆ తర్వాత శ్రీరామ్ చేయి పట్టుకుని కన్నీటి పొరల మధ్య నుంచి అతన్ని చూస్తూ చెప్పాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఇక పెళ్ళైపోయింది కదా అని ప్రేమించుకోవటం మానేయకండి. జీవితాంతం ఇలాగే ప్రేమించుకుంటూ హాయిగా ఉండండి అంటూ ఆశీర్వదించాడు.
ఇట్టాగే ఉండిపోతే ఎట్టా బాబో, వచ్చే ఏడు ఈ పాటికి వీళ్ళిద్దరూ ముగ్గురైపోవాలా. అప్పుడు తమరు మా అయ్యగారు తాతలైపోవాలా. మీ మీసాలట్టుకుని తదిగిణతోమంటూ మనవడగారు మిమ్మల్ని ఆట పట్టించాలా. కారు డిక్కీలో సామాన్లు సర్దుతున్న నారాయణ అక్కడి వాతావరణాన్ని ఆహ్లాదపరచడానికి ప్రయత్నిస్తూ చెప్పాడు. అఘోరించారు, తమరి పని తమరు చేయండి, చురుక్కున చూస్తూ మండిపడ్డాడు వీరభద్రం. వాడేం తప్పుడు మాట అనలేదు, మీరు కారెక్కండి అంటూ భర్తను మందలించింది పార్వతమ్మ. అప్పటికే పూలతో అందంగా అలంకరించబడిన ఓ కారులో శ్రీరామ్ అశ్విని ఎక్కి కూర్చున్నారు. రేపు మా ఇంట్లో వ్రతానికి మీరు తప్పక విచ్చేయాలి అంటూ విష్ణుమూర్తిని ఆహ్వానించి మరో కారులో ఎక్కి కూర్చున్నాడు వీరభద్రం. రెండు కార్లు బరువుగా కదిలి సాగిపోయాయి. గేటు దగ్గరే నిలబడి అప్పగింతల కార్యక్రమాన్ని విధిలేక చూస్తూ నిలబడిన హనుమంతు విష్ణుమూర్తిని సమీపించి అతని భుజం మీద చెయ్యి వేసి లోపలికి తీసుకెళ్లాడు. అమ్మాయి ఈ గడప దాటి వెళ్ళిపోయేసరికి నిన్నటిదాకా పొంగిపొర్లిన ఈ పాలసముద్రం ఎలా వెలవెలపోతుందో చూశావా బావమరిది అన్నాడు దిగులు నిండిన స్వరంతో విష్ణుమూర్తి హాలంతా కలయజూస్తూ. ఊరుకో బావా, ఆడపిల్లను కన్న తల్లిదండ్రులకి ఏదో ఒకనాడు ఇలాంటి ఆవేదన తప్పదు. వాళ్ళ కాపురం పది కాలాల పాటు పిల్లా పాపలతో చల్లగా సాగిపోవాలని కోరుకోవాలే తప్ప ఇలాంటి సమయంలో కన్నీరు పెట్టుకోకూడదు. మీ వియ్యంకుడు చెప్పినట్టు అమ్మాయి ఏమంత దూరాభారంలో ఉందని ఇంటి ముందు కారెక్కి కూర్చుంటే గంటలో నిన్ను అక్కడ దింపుతాడు డ్రైవరు. వారం వారం వెళ్ళి అమ్మాయిని చూసి వస్తూ ఉండొచ్చు అంటూ ఓదార్చాడు హనుమంతు. కళ్ళు తుడుచుకుని నెమ్మదిగా తన గదిలోకి వచ్చిన విష్ణుమూర్తి గోడకు అలంకరించి ఉన్న భార్య ఫోటో దగ్గరికి నడిచాడు. సావిత్రి, అమ్మాయిని అత్తారింటికి పంపేశాను. ఇప్పుడు నా మనసంతా వెలితిగా మారిపోయింది. నువ్వే బ్రతికుంటే నా గుండె బరువుని నువ్వు కొంత పంచుకునేదానివి. అత్తవారింట్లో మన బేబీని అదృశ్య రూపంలో నువ్వే గమనిస్తూ ఉండాలి. అది ఎలాంటి కష్టాలు పడకుండా నువ్వే కాపాడుకోవాలి భార్య ఫోటోలోకి చూస్తూ చెప్పాడు. ఆ పక్కనున్న మరో గదిలో గోపాలం అప్పటికే విస్కీ బాటిల్ ఓపెన్ చేసి రెండు గ్లాసుల్లో మందు పోసి తండ్రి రాక కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు. అంతలోనే హనుమంతు లోపలికొచ్చి తలుపులు మూశాడు. అమ్మయ్య, మహాతల్లి వెళ్ళిపోయింది, మనకింక లైను క్లియర్ అయిపోయినట్టే అన్నాడు నిట్టూర్చి. తండ్రికి ఓ గ్లాస్ అందించాడు గోపాలం. మావయ్య కూడా వెళ్ళాడా అడిగాడు. లేదు, కన్నీళ్లు తుడుచుకుని తన బెడ్రూంలోకి పోయాడు. ఇక ఈ రాత్రికి బయటికి రాళ్లే. అంతేకాదు, కూతురు దగ్గర లేని బెంగతో కొంతకాలం పాటు కంపెనీ విషయాలను పట్టించుకోవటం కూడా మానేస్తాడు. అప్పుడు అధికారమంతా నీదే అవుతుంది. ఆయనకి ఎలాంటి అనుమానం రాకుండా వ్యవహారాల్ని చక్కబెట్టుకోవాలి. సీటులో ఉంటూనే మూటలు కట్టుకోవాలి అంటూ గ్లాస్ ఎత్తి కొడుక్కి చీర్స్ చెప్పాడు హనుమంతు.
ఇక రాజుపాలెంలో వీరభద్రం ఇల్లు మహాసందడిగా ఉంది. గుమ్మాలన్నిటికీ మామిడి తోరణాలు వేలాడుతున్నాయి. ఇంటి ముందు వీధికి ఆ పొడుగు ఆ పొడుగు నుంచి ఈ పొడుగు దాకా వేసిన తాటాకు పందిరి కింద ఊరి పెద్దలు, స్కూలు మాస్టర్లు కూర్చుని విందు భోజనం తాలూకా భుక్త ఆయాసం తీర్చుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. మనం వీరభద్రం మాస్టారు సత్యనారాయణ వ్రతాన్ని కూడా పెళ్లిలా జరిపించారు అన్నారు రంగారావు మాస్టారు. నిజమే, అప్పుడెప్పుడో జరిగిన అమ్మాయి పెళ్లి కంటే ఇప్పుడు ఈ వ్రతానికే బోలెడంత ఖర్చు పెట్టుంటారు శరభయ్య మాస్టారు చెప్పారు. సరేలేండి, ఆడపిల్ల పెళ్ళంటే ఎలాగైనా ఖర్చుతో కూడిన వ్యవహారమే, తప్పదు. కానీ ఇప్పుడు జరిగింది అబ్బాయి పెళ్ళి కదా, రాబడి బాగానే ఉంటుంది, కనీసం రెండు మూడు లక్షల కట్నం తీసుకుని ఉంటాడు డ్రిల్లు మాస్టర్ కామెంట్ చేశాడు. భలేవారే, మీకు తెలీదా, వియ్యంకుడు లక్షల్లో కట్నం ఇవ్వటానికి సిద్ధపడ్డా వీరభద్రం గారు ససేమిరా అన్నట్ట. మావల సంఘానికి అధ్యక్షుడు కదా, కట్న కానుకలు ఇవ్వటం పుచ్చుకోవటం కంప్లీట్గా నిషేధం ఇంగ్లీష్ మాస్టర్ చెప్పాడు. రంగారావు మాస్టారు ముక్కుపొడు ఒక పట్టుబట్టి తుమ్మిన తర్వాత చెప్పాడు. అయితే ఏంలేండి, ఆ వియ్యంకుడు గారికి ఒక్కగానొక్క కూతురు కదా, కోట్లకు వారసురాలు. మనం పెళ్ళికి వెళ్ళలేదు కానీ అటెండర్ గురవయ్యళ్ళు వచ్చాడుగా నిన్న రాత్రి, అతనే చెప్పాడు. దేవలోకంలో పెళ్ళిళ్ళు కూడా అంత వైభవంగా జరగవేమో అనిపించిందట. పెళ్లి కూతురు ఇల్లు ఇంద్రభవనంలా ఉంటుందట. భోజనంలో మొత్తం ఇరవై ఆరు వంటకాల్ని సిద్ధం చేశారట. క్యాటరింగ్ వాళ్ళంతా హైదరాబాద్లోని అదేదో స్టార్ హోటల్ నుంచి వచ్చారట. ఇంకా పెళ్లికొచ్చిన మగవాళ్ళందరికీ మైసూర్ నుంచి తెప్పించిన సిల్క్ శాలువాలు, ఆడవాళ్లకు వెండి గ్లాసులు పంచిపెట్టారట. అయ్యో, మంచి ఛాన్సే మిస్ అయిపోయామన్నమాట. ముహూర్తం ఏ సెలవు రోజున అయి ఉంటే మనము పెళ్లికి వెళ్ళేవాళ్ళమే, నిరాశగా నిట్టూరుస్తూ అన్నాడు డ్రిల్ మాస్టర్. అదే క్షణంలో ఒక గంభీర స్వరం వినిపించింది. స్వామి, వీరభద్రుడెక్కడా? అందరూ ఉలిక్కిపడ్డట్టుగా గొంతు వినవచ్చిన వైపు చూశారు. వాళ్ళకెదురుగా ఆరడుగుల ఆజానుబాహుడు నిలబడున్నాడు. తెల్లటి దేహఛాయ, పొడవైన గడ్డం, కాషాయ రంగు దుస్తులు, మెడలో ఐదారు రకాల రుద్రాక్షమాలలు, కుడి ముంజేతికి బంగారు కడియం, నుదుట విభూతి రేఖలు. చూడగానే చేతులు జోడించి నమస్కరింపజేసే పవిత్రమైన వర్చస్సు ఆయన ముఖంలో తాండవిస్తోంది. అందుకే అక్కడున్న మాస్టర్లంతా ముందుగా ఆయనకి నమస్కారం చేసి తర్వాత చెప్పారు. వీరభద్రం మాస్టారు లోపల ఉన్నారు, పిలుస్తాం కూర్చోండి. రంగారావు మాస్టారు లేచి తన కుర్చీని ఆయనకి వేశారు. నిష్ఠాగరిష్ఠుణ్ణి, తపోసంపన్నుణ్ణి, జింక చర్మంపై తప్ప ఇలాంటి కృత్రిమ ఆసనాలపై మేం కూర్చోం అన్నాడు సాధువు నాటక పక్కీలో. ఈలోగా వీరభద్రం ఇంట్లోంచి బయటకొచ్చి సాధువును చూశాడు. ఎవరది అన్నాడు. మేము సర్వేశ్వర నామధేయులం, సర్వసంగ పరిత్యాగులం, సాధువులం. కాశ్మీరం నుంచి కన్యాకుమారికి కాలిబాటన యాత్ర సాగిస్తున్నవారం. మీ ఊరి మీదుగా సాగుతూ మేము ఈ పూటకు ఆతిథ్యం పొందుటకు మీ ఇల్లు తప్ప మరేదీ లేదని తెలుసుకున్నాం. అందుకే వెతుక్కుంటూ వచ్చాం, తన గడ్డాన్ని సవరించుకుంటూ చెప్పాడు సాధువు.
మీ బోటి మహానుభావులు మా గృహాన్ని పావనం చేయటం మా భాగ్యం అని భావిస్తాను. లోపలికి దయచేయండి. ఇంతకుముందే మా ఇంట వ్రతము జరిగినది. తమరు తీర్థప్రసాదములు స్వీకరించి భోజనము చేద్దురుగానంటూ సవినయంగా సాధువుని లోపలికి తీసుకెళ్లాడు వీరభద్రం. అయితే వీరభద్రుడంటే నువ్వేనన్నమాట, అతని వెంట నడుస్తూ అన్నాడు సాధువు. ప్రాణ స్నేహితుడైన చిదంబరం తప్ప వీరభద్రాన్ని అలా ఏకవచన ప్రయోగంతో సంబోధించేవారు ఆ చుట్టుపక్కల ఎవరూ లేరనే చెప్పాలి. అయినా వీరభద్రం పట్టించుకోలేదు. ఎందుకో ఆ సాధువును చూసిన మరుక్షణమే అతనిలో ఒక భక్తి భావం ఏర్పడిపోయింది. ఆయనకు సకల మర్యాదలు చేశాడు, సర్వోపచారాలు చేశాడు. తన భార్యను నూతన వధూవరుల్ని ఆయనకు పరిచయం చేశాడు. అశ్విని శ్రీరాములు ఆయన పాదాలంటి ఆశీస్సులు తీసుకున్నారు. తన తాతల కాలం నాటి పులి చర్మం ఒకటి ఇంట్లో అటక మీద ఉంటే నారాయణతో దాన్ని కిందకు తీపించి శుభ్రంగా దులిపించి ఆయన భోజనం పూర్తయ్యేసరికి వీధరుగు మీద వేయించాడు. నువ్వు అదృష్టవంతుడివి వీరభద్రుడు, మంచి పిల్లను ఇంటి కోడలుగా తెచ్చుకున్నావు, పులి చర్మం మీద కూర్చున్నాక పక్కన చేరిన వీరభద్రంతో అన్నాడు సాధువు. చిత్తం, అంతా దైవ నిర్ణయం. అసలు నా మేనకోడలు ఈ ఇంటి కోడలుగా రావాల్సింది, కానీ పరిస్థితులు అనుకూలించక. పొరపాటు, పరిస్థితులు అనుకూలించకపోవటం అనేది ఉండదు. మనిషి తలుచుకుంటే సాధ్యం కానిది ఉండకూడదు. ఎలాంటి పరిస్థితినైనా మనకు అనుకూలంగా మనమే మార్చుకోవాలి, హితబోధ చేస్తున్న ధోరణిలో చెప్పాడు సాధువు. వీరభద్రానికి విషయం ఏమిటో అర్థం కాల. మీరు సెలవిస్తున్నదేమిటో నాకు అవగతం కావటం లేదు అన్నాడు. ఈ వివాహం విషయంలో నువ్వు తొందరపడ్డావు వీరభద్రుడు. అంటే? ఇందాక నీ కోడల్ని చూశాను, బావుంది, యోగ్యురాలే, సందేహం లేదు. కానీ ఆమె ముఖ కవళికలు మారక చిహ్నాల్ని ప్రస్ఫుటింపజేస్తున్నాయి. మారకమా అంటే మా మా మరణమా? భయంతో చూశాడు వీరభద్రం. మరణము ఆమెకు కాదు, నీకు. నా నాకు నాకు మరణమా? వణుకుతున్న గొంతుతో అడిగాడు. భయపడకు భద్రుడు, సర్వస్వాన్ని త్యజించి సన్యాసినే ఇరవై ఏళ్లు హిమాలయాల్లో ఘోర తపస్సు ఆచరించిన వాణ్ణి, అణిమాది శక్తుల్ని సాధించిన వాణ్ణి. నీకు తరుణోపాయాన్ని తెలియచేస్తాను, చేత్తో ఆశీర్వదిస్తూ చెప్పాడు సాధువు. అలాగే భయంతో చూస్తున్నాడు వీరభద్రం. సాధువు కళ్ళు మూసుకున్నాడు. రెండు నిమిషాలు అలాగే మౌనముద్రలో ఉన్నాక తర్వాత కళ్ళు తెరిచి చెప్పాడు. చూడు వీరభద్రుడు, జరిగినదేదో జరిగిపోయినది. అసలు నేను పది రోజులు ముందుగా ఇక్కడికి వచ్చుంటే ఈ వివాహమే జరగకుండా హెచ్చరిక చేసేవాణ్ణి. ఇప్పుడు ఇక ఒకటే మార్గం. సెలవేయండి స్వామి, శిరసా వహిస్తాను. నీకు శుభం జరగాలి అంటే నేటి నుంచి పన్నెండు నెలల గడువు లోపల నువ్వు తాతవు కాకూడదు. అనగా మా శ్రీరామ్ ఏడాదిలోపు తండ్రి కాకూడదన్నమాట. మా ఉద్దేశం అది కాదు. ఆ వ్యవధిలో నీ కోడలు గర్భవతి కూడా కాకూడదు. ఒకవేళ ఆ అరిష్టమే సంభవిస్తే ఆ మరుక్షణంలో నీకు మారకం తప్పదు, దృఢమైన స్వరంతో చెప్పాడు సాధు.
ఆ మాటలు విన్న వీరభద్రానికి కొంత మనస్థిమితం చిక్కినా ప్రాణభయం మాత్రం పూర్తిగా పోలేదు. ఈ రోజుల్లో గర్భం రావాల్సినా వచ్చిన గర్భం పోవాల్సినా అంతా పిల్లల నిర్ణయం పైనే ఆధారపడి ఉన్నది కదా స్వామి. కనుక మీరు చెప్పిన విషయాన్ని మా సుపుత్రుడికి కోడలికి చెప్తాను. వారిని తప్పక జాగ్రత్త పడమంటాను. వారికంటే ముందు నువ్వు జాగ్రత్త పడాలి సుమా. యవ్వనావేశంలోనో కామోద్రేకంలోనో వారు తొందరపడితే ఫలితము దారుణముగా ఉంటుంది. ఆమెకు నెల తప్పితే నీ గుండెకు లయ తప్పుతుంది. అటుపై గర్భ విచ్చిత్తి గావించుకున్నా ప్రయోజనముండదు. వీరభద్రం వైపు సూటిగా చూస్తూ తీవ్రమైన స్వరంతో చెప్పాడు సాధువు. ఆ సమయానికి ఆ ఇంటి పడగ్గదిలో అశ్విని శ్రీరాముల శోభన వేడుకకు ఏర్పాట్లు చేస్తోంది గీత. వీరభద్రానికి అతని ముత్తాత నుంచి వారసత్వంగా వచ్చిన పందిరి మంచాన్ని మల్లెపూల మాలలతో అలంకరిస్తోంది. అంతకు పది రోజుల క్రితమే ఆ ఊరు మస్తాన్ సాహెబ్తో పందిరి మంచం మీదకి ప్రత్యేకంగా బూరుగుదూదితో పరుపు పరుపు తలగడాలు కుట్టించాడు వీరభద్రం. ఆ పరుపు మీద తను హైదరాబాద్ నుంచి తెచ్చిన బాంబే డైయింగ్ కంపెనీ వాళ్ల తెల్ల దుప్పటిని పరిచింది. దాని మధ్యగా ఆటీన్ గుర్తులో గులాబీ పూలు పేర్చింది. తలగడ గలీ గలీబుల మీద రంగు దారాలతో కుట్టిన రామచిలుకలు చూడముచ్చటగా కనిపిస్తున్నాయి. మంచం పక్కనే టేబుల్ మీద ఒక వెండి పళ్ళెం నిండా మినప సున్నుండలు, మరో వెండి పళ్ళెంలో రకరకాల పళ్ళు ఉంచింది. శోభనం గదిని అలంకరించడం పూర్తయ్యాక గడియారంలో టైం చూసింది. నాలుగున్నర కావస్తోంది. అంటే ముహూర్తానికి ఇంకా మూడు గంటలే వ్యవధి ఉంది దంపతులు తాంబూలాలు తీసుకునేందుకు. త్వరగా పెళ్ళి వెళ్ళి ముత్తైదువుల్ని పిలుచుకురావాలనుకుంటూ గదిలోంచి బయటికి వెళ్ళబోతూ ఉంటే రాజేంద్ర లోపలికి ప్రవేశించాడు. ఇక్కడున్నావా? ఏం చేస్తున్నావు? అడిగాడు. కనిపించడం లేదా? పందిరి మంచాన్ని చూపించి కొంటెగా ఒక గులాబీ పువ్వును అతని మీదకి విసురుతూ అడిగింది గీత. శోభనం ఏర్పాట్లు చేయటం అంటే మీ ఆడాళ్లకు మహా సరదా. అలంకరించి ఉన్న పందిరి మంచాన్ని చూస్తూ అసహనంగా అన్నాడు రాజేంద్ర. మరి మీ మగాళ్ల సరదాలేమిటో ఓరకంట చూస్తూ అడిగింది ఆమె వెంటనే. మగాళ్ళందరి సంగతి నాకు అనవసరం. నాకు మాత్రం నీ బాబు నా కట్నం బాకీ తీర్చినప్పుడే సరదా. నీకెప్పుడు కట్నం గొడవే అని మూతి ముడుచుకుంది. గొడవ కాదు, హక్కు. బాకీ అన్నాక బాకీయే. కట్నం ఇచ్చుకోలేను అల్లుడు అని ఆనాడే నాతో ఖచ్చితంగా చెప్పుంటే నేను ఆశలు పెంచుకునేవాడిని గానుగా. అయినా కట్న కానుకలు తమకు అవసరం లేకపోతే లేకపోయా. ఇప్పుడు కోటీశ్వరుడి కూతుర్ని కోడలుగా తెచ్చుకున్నాడుగా. ఆడపడుచు లాంఛనం పేరుతో ఒక యాభై వేలు తీసుకుని నీకిస్తే నా అప్పు జమ వేసుకునేవాణ్ణి. ఏమిటో అల్లుడు గారు అప్పు జమ అంటున్నారు? సరిగ్గా అదే క్షణంలో ఆ గదిలోకి ప్రవేశించిన వీరభద్రం అల్లుడి మాట విని అడిగాడు. రాజేంద్ర ఉలిక్కిపడ్డాడు. మామగారిని చూసేసరికి అతని మాట పడిపోయింది. అల్లుడు కడు స్వతంత్రుడు అంటూ ఉంటారు కదా, అడిగేయండి అంది గీత నెమ్మదిగా అతనికి మాత్రమే వినిపించేటట్టుగా. అయినా వీరభద్రం మొహంలోకి సూటిగా చూస్తూ అసలు విషయాన్ని చెప్పే సాహసం చేయలేకపోయాడు రాజేంద్ర.
అడుగుతాను, నాకేమిటి భయం అంటూనే రెండు అడుగులు మామగారి ముందుకు వేసి ఆయన మొహంలోకి చూస్తూ చెప్పాడు. అబ్బే, ఆ అప్పు కాదండి, పప్పు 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 గురించి మీ అమ్మాయికి చెప్తున్నాను అన్నాడు తడబడుతూ. పప్ప? పప్పు జమేయుట ఏమిటి? జమేయటం కాదండి, మేయటం. ఇందాక భోజనంలో మామిడికాయ పప్పు తిన్నాను కదా, చాలా రుచిగా ఉంది, అందుకని దాంతోనే అన్నమంతా మేశానని చెప్తున్నాను, అదన్నమాట. తన తండ్రి మొహంలోకి సూటిగా చూస్తూ అసలు విషయాన్ని చెప్పలేకపోతున్న మొగుడి తిప్పలను చూసి మరో పక్కకు తిరిగి తనలో తానే నవ్వుకుంది గీత. రాజేంద్ర నెమ్మదిగా గదిలోంచి బయటికి జారుకున్నాడు. వీరభద్రం వచ్చి పందిరి మంచం మీద ఓ పక్కగా కూర్చుని మధ్యనున్న గులాబీ పూలను పక్కకు తోసేస్తూ గీతను చూసి చెప్పాడు. ఈవేళ ఈ ముచ్చట జరపటం లేదు, ఇవన్నీ తీసేయి. టేబుల్ మీద ఉన్న మినపసున్నుండల పళ్ళాన్ని ఆమెకు అందించాడు. ఎందుకు నాన్నగారు, ఏం జరిగింది? పళ్ళెం అందుకున్న గీత దిగ్భ్రాంతిగా చూస్తూ అడిగింది. విషయమంతా కూతురికి వివరంగా చెప్పాడు వీరభద్రం. మరుక్షణంలో ఆ వార్త ఇంట్లో అందరికీ చేరిపోయింది. అశ్వినికి పూలజడల్లుతున్న పార్వతమ్మ నిర్ఘాంతపోయింది. చేస్తున్న పని అలాగే వదిలేసి హాల్లోకి వచ్చింది. ఇది ఎక్కడ విడ్డూరం అండి, శుభమాని పెళ్లి చేసి ఇప్పుడు శోభనం చేయటానికి వీల్లేదంటారా? పైగా పెళ్లికి ముహూర్తం పెట్టిన పంతులు గారే పంచాంగం చూసి ఈ ముచ్చటకు కూడా సమయాన్ని నిర్ణయించారు. మళ్ళీ వచ్చే ఏడు ఈనాటికి మీకు తాతగారయ్యే యోగం ఉందని కూడా నిర్ధారించారు అంటూ ఇంకా ఏదో చెప్పబోయింది. కానీ మధ్యలోనే ఆమెను వారిస్తూ అన్నాడు వీరభద్రం. అదే ఆ యోగమే ఫలిస్తే నాకు మారకం కూడా పట్టునని ఇప్పుడొచ్చిన ఆ సాధువు గారు చెప్పారు. ఒంటి మీద కాషాయం గుడ్డేసుకుని మెడలో నాలుగు రుద్రాక్ష దండలు వేలాడేసుకున్నంత మాత్రాన ఆయన గారు సాధువు అయిపోతాడా? ఆయన గారు వాక్కులు వేదవాక్కులు అయిపోతాయా? విసుక్కుంది పార్వతమ్మ. చాలించు ప్రేలాపన, లేకున్నా నీ నాలిక తెగ్గోయగలను. ఆయన కాషాయము ధరించిన సాధువు కాదు, కారడవుల్లో కూర్చుని తపస్సు ఆచరించిన మహాయోగి. భూత భవిష్యత్ వర్తమానాలని కళ్ళు మూసుకుని దర్శించగల శక్తి స్వరూపులు భార్యను కసురుకుంటూ చెప్పాడు వీరభద్రం. అంతలోనే శ్రీరామ్, ఆ వెనక అశ్విని అక్కడికొచ్చారు. శక్తి స్వరూపుడు కాదు, ముక్తి ప్రదాత కాదు. జాతకాల పట్ల మీకున్న పిచ్చిని, మీలో ఉన్న మూఢనమ్మకాలని కనిపెట్టి ఎవడో ఇలా మాయావేషం వేసుకొచ్చుంటాడు. ఈ సమయంలో నాలుగు అవాకులు చవాకులు చెప్తే మీరు భయపడిపోయి వాటి పరిహారం కోసం పూజలు పురస్కారాలు చేయించమని తన చేతిలో వేలకు వేలు పోస్తారనుకుని అనుకుని ఉంటాడు శ్రీరామ్ చెప్పాడు. ఇది నిజమే. ఇవాళ రేపు ఇలాంటి దొంగ సాధువులు స్వాములు ఎంతోమంది తయారవుతున్నారని మొన్న మధ్య టీవీ నైన్ వాళ్ళు న్యూస్లో చూపించారు. అశ్విని కూడా శ్రీరామ్కు వంత పలికింది. ఆ మాటలు వీరభద్రానికి రుచించలేదు. కోడల మీద విపరీతమైన కోపం వచ్చింది. కానీ కొత్త కోడలు కదా అని నిగ్రహించుకున్నాడు. ఆయన అలాంటి దొంగ సాధువేం కాదు, గొప్ప మహిమాన్వితుడు. ఆ కంఠస్వరం, ఆ వర్చస్సు చూడగానే పాదాభివందనం చేయాలనిపించింది.
అయినా ఒకవేళ మీరంటున్న విషయములే యథార్థమైనచో ఆ విధమైన పూజలకు పురస్కారములకు నన్ను డబ్బు అడిగి ఉండేటివాడు కదా. ఎక్కడో కాశ్మీరం దగ్గరున్న పర్వత శ్రేణుల్లో తపస్సాచరించి అణిమదాసిద్ధులు సాధించి ఇప్పుడు కాలినడకన కన్యాకుమారికి వెళుతూ మార్గమధ్యంలో మనిల్లు పావనం చేశాడు. అభ్యాగతి శ్రేయస్సును వారి వాంఛించే అతిథిగా నాకు సలహా అందించాడు. ఆచరించుట నా కర్తవ్యం అన్నాడు. శ్రీరామ్ ఏం బదులు చెప్పాలో తెలియక బుర్ర గోక్కున్నాడు. అదొక సున్నితమైన సమస్య, ఇబ్బందికరమైన సందర్భం కావడంతో అశ్విని కూడా వెంటనే ఏమీ మాట్లాడలేకపోయింది. ఇంతలో వీరభద్రం శ్రీరామ్ దగ్గరికి వచ్చాడు. మాటకు కట్టుబడే వంశం మనది. నా తాత ముత్తాతలకు తలవంపులు తెచ్చే విధంగా ఈవేళ నీకోసం చెల్లెలికిచ్చిన మాట తప్పి నువ్వు లవ్వు చేసిన పిల్లతో నీ పెళ్లి జరిపించాను. ఇప్పుడు నా మాటను గౌరవించలేవా? నా కోరిక మేరకు నడుచుకోలేవా అని అడిగాడు. శ్రీరామ్ నిస్సహాయంగా తండ్రి వైపు చూశాడు. ఈలోగా అశ్విని ఒక అడుగు ముందుకొచ్చింది. అది కాదు మావయ్య గారు, ఆ సాధువు ఎవడో ఈ ఏడాదిలో మీరు తాత కాకూడదని చెప్పాడే తప్ప ఇప్పుడు ఇలాంటి వేడుకలు జరపద్దని చెప్పలేదుగా, కొంచెం మొహమాట పడుతూనే అడిగింది. వీరభద్రంలో కోపం తారాస్థాయికి చేరుకుంది. చాలించు, మా గృహమున ప్రవేశించి ఇంకనూ ఇరవై నాలుగు గంటలు కాలేదు, అప్పుడే నా ముందు నిలబడి సలహాలిచ్చే అంతటి దానివయ్యావా? ఆ కోపంలో ఊగిపోతూ అడిగాడు. చేదస్తం మనుషులకు సలహాలు ఎవరైనా ఇవ్వచ్చు, ఎప్పుడైనా ఇవ్వచ్చు, మొండిగా బదులిచ్చిందామె. వాట్, నేను నేను చాదస్తం మనిషినా అంటూ గుడ్లెర్ర చేసి ఆమె వైపు ఉరిమి చూశాడు వీరభద్రం. తర్వాత శ్రీరామ్ వైపు వెళ్ళి అతని చొక్కా పట్టుకుని ముందుకు లాగుతూ అన్నాడు, చూసావరా నీ భార్య ప్రతాపం? పెద్దలంటే నీ భార్యకి ఎంతటి గౌరవం ఉందో చూసావా? అసలు నువ్వు పుట్టే వరకు మీ అమ్మ ఏనాడు మా నాన్న వైపు తలెత్తి చూడలేదురా. కానీ నీ ముద్దుల భార్య మాత్రం ఇలా బరి తెగించి నాకే బిరుదులిస్తోంది. నేను చాదస్తం మనిషినట. అవును, ఆ మాట మళ్ళీ అంటున్నాను, మీకు చాదస్తం ఎక్కువే. అశ్వినిలో కూడా కోపం ఎక్కువైంది. అంతలో పార్వతమ్మ ఆమె చేయి పట్టుకుని నచ్చజెప్పింది. ఊరుకో తల్లి, ఆయన అసలే గుండె జబ్బు మనిషి. నేను నెమ్మదిగా నచ్చజెప్పి ఒప్పిస్తాను. ఇవాళ కాకపోతే రేపెప్పుడో మా పంతులు గారి చేత మరో మంచి ముహూర్తం పెట్టించి ఆ ముచ్చట నేను జరిపిస్తాను. జరిపించు, తమరకు తమ కొడుకు కోడలు సుఖముగా ఉన్న చాలు. ఇక కట్టుకున్న భర్త ఉంటే అంత, లేకుంటే అంత. వారికి ఆ ముచ్చట జరిపించి ఏడాదికో మనవణ్ణో మనవరాలను ఎత్తి వారితో కాలక్షేపం చేయండి. తన కోప ఆవేశాలని పళ్ళ బిగువును అణిచిపెట్టి అక్కడి నుంచి విసవిస వీధిలోకి వెళ్ళిపోయాడు వీరభద్రం. వస్తున్న ఏడుపు ఆపుకునే ప్రయత్నం చేస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది అశ్విని. అశ్విని అంటూ ఆమెను ఓదార్చేందుకు శ్రీరామ్ కూడా అనుసరించాడు. అంతా నా కర్మ, చాదస్తమ్ముడు చెబితే వినడు, అరిస్తే కరుస్తాడు అన్నట్టుంది ఈయనగారితో. నుదుటి మీద కొట్టుకుంటూ వంటగది వైపు నడిచింది పార్వతమ్మ. ఇక ఆ హాల్లో ఒకవైపు గీత, మరొక వైపు రాజేంద్ర మిగిలిపోయారు.
మొత్తానికి చాదస్తమ్మావకి చలాకీ కోడలే వచ్చింది అని కమా కామెంట్ చేశాడు రాజేంద్ర భుజాలెగరేస్తూ. ఇక్కడే మనకేం పని, మనం కూడా ప్రయాణం అవుదాం, రాత్రి బస్సుకు టికెట్లు దొరుకుతాయేమో వెళ్ళి తీసుకురండి చెప్పింది గీత. అంటే నా కట్నం బాకీ గురించి మీ నాన్న ఇప్పుడు అడగటం లేదా? ఆయన గారు మామూలు మూడ్లో ఉన్నప్పుడే అడగడానికి మీ నోట మాట పడిపోయింది. అప్పు అనబోయి పప్పు అన్నారు, ఇప్పుడు ఇంకేం అడుగుతారు? నేను కాదు నువ్వు అడుగు చెప్పాడు రాజేంద్ర. చాలేండి, అసలే తిక్కలో ఉన్నాడు, ఇప్పుడు ఆ ప్రస్తావన తీసుకొస్తే నా రెక్క పట్టుకుని బయటికి దోసేసినా తోసేస్తాడు. ఎలాగూ వచ్చే సంక్రాంతికి ఇప్పిస్తానని అమ్మ చెప్పిందిగా, ఇంకెంత ఆరు నెలల్లో ఓపిక పట్టండి అంటూ లోపలికి వెళ్ళిపోయింది గీత. రాజేంద్ర బస్సు టిక్కెట్ తీసుకురావటానికి బయటికి నడిచాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.